CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి ఎగ్ పులుసు అయితే చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడవుతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, ముందుగా ఉడకపెట్టుకున్న ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకోవాలండి. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకున్నాను. కొద్దిగా ఎక్కువ ఉల్లిపాయలే వేసుకుంటున్నానండి, గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇవి ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి ఉల్లిపాయలు. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఎలా మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదండి. కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకున్నాం. ఇప్పుడు రుచికి తగ్గినట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నామండి. టమాటా పీసెస్ కూడా వేగంగా మగ్గుతాయి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా మెత్తబడిన దాకా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి కారం, ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. కారం, ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు ఇవి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం కదండి. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే వేసేసుకున్నాం.
ఇప్పుడు ఉడకడానికి సరిపడగా కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకుందాం. మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది కదా పులుసు. ఇప్పుడు ముందుగా అదే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసేద్దాం. ఇప్పుడు కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకుందాం దగ్గర పడింది. ఇప్పుడైతే ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది పులుసులోకి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇక లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుందాం. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.